రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వ్యవస్థలను తమ చెప్పు చేతల్లో పెట్టుకుని ఎన్నికల జరిపిస్తుందని సాధారణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి జోక్యం ఆశ్చర్యాన్ని కలిగించిందని ఇప్పటికీ చంద్రబాబు తీరు మారలేదని మాజీ ఎంపీ హర్షకుమార్ ఆరోపించారు బుధవారం స్థానిక ఉడిపి హోటల్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పట్టభద్రల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తాను బలపరిచిన అభ్యర్థి జీవీ సుందరను గెలిపించారని అభ్యర్థించారు యువత సంస్థలపై సుదీర్ఘ కాలం అధ్యయనం చేసి ఒక నివేదిక తయారు చేశాడని ప్రజా సమస్యలపై అవగాహన ఉందన్నారు రాష్ట వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అరాచక పాలన చేస్తుందని ఆరోపించారు రాష్ట్రంలో ఎక్కడా సమస్యలు అక్కడే ఉన్నాయని యువత ఉపాధి లేక అల్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు అందరికీ నమస్కారం అండి నేను జీవి సుందర్ హర్ష్ కుమార్ గారు బలపరిచిన అభ్యర్థిని ఈ రోజు నా తుని మండలంలో ఉన్న ఆల్మోస్ట్ పదకొండు స్కూల్స్ వరకు తిరిగాను ప్రతి టీచర్ తో మాట్లాడాను ప్రతి టీచర్ ఒకటే అన్నారు ఇప్పటివరకు వరకు అసలు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అంటే ఎవరన్నా రావడం వచ్చి అలా వాళ్ళ మనుషులు వచ్చి పాంప్లెట్లు పంచుకు వెళ్ళడమే తప్పితే ఒక క్యాండిడేట్ వచ్చి ఖచ్చితంగా నేను ఇంత హోంవర్క్ చేశాను నేను ఇలా స్టడీ చేశాను ఇన్ని విషయాల గురించి చెప్పాను నేను ఇది చేస్తాను నాకు ఒక అవకాశం ఉండని అడిగిన లీడర్లు లేడు ఖచ్చితంగా ఎందుకంటే అందరూ నాకన్నా కన్నా వయసులో పెద్దవాళ్ళే ఖచ్చితంగా నీ వాయిస్ బాగుంది బాబు నువ్వు సక్సెస్ చూస్తావని ప్రతి టీచరు కూడా నన్ను ఆశీర్వదించి పంపించారు ఇంకా నిన్న స్క్రూటినీ కంప్లీట్ అయింది హర్ష్ కుమార్ గారు చెప్పినట్టుగా నిన్న నేను ఆ పీడిఎఫ్ అభ్యర్థి పక్క పక్కనే కూర్చున్నా మేడం ఆర్వ గారు ఎప్పుడైతే మీరు రిజెక్ట్ అయిందని చెప్పారో నా వంక చూసి బాబు కంగ్రాచులేషన్స్ నువ్వు ఖచ్చితంగా కొడేస్తావు నాకు అసలు ఈ ఎలక్షన్లో నించోడం ఇంట్రెస్ట్ లేదు వాళ్ళు నన్ను ప్రెజర్ చేసి నించోబెట్టారు అని చెప్పాడు ఆయన నాకు అర్థం అవలా అర్థం లేదు వెంటనే లెగిసి వెళ్ళిపోయారు అరే సార్ మనం పోటీ పడతాం అనుకున్నాం కానీ మీకు ఎలా అయింది ఏంటి అన్నాను తర్వాత నాకు అసలు బ్యాక్గ్రౌండ్లో ఎందుకంటే నాకు పాలిటిక్స్ కొత్త నాకు అలవాటు లేదు ఫస్ట్ టైం ఎలక్షన్లో నించడం ఇన్ని కుయుక్తులు జరుగుతాయి ఇంత ప్లానింగ్ జరుగుతుంది అన్న విషయం కూడా నాకు తెలియలేదు ఆల్ ఆఫ్ సడన్ ఈవినింగ్ వచ్చేటప్పటికి ఆయన పేరు అనౌన్స్ చేశారు ఎనీవేస్ అది ఎంత చేసినా కానీ నా పేరు ఈవినింగ్ చూసేటప్పటికి జీవి సుందర్ నా పేరు వాళ్ళు ఎస్ కన్సిడర్ చేశారు ఆయనది డివి రాఘవులు ఆయనది డి కన్సిడర్ చేశారు ఇంకా ఆ క్యాండిడేట్ని చూస్తే ఆయన నెంబర్ వన్ ప్లేస్లో కూటమి క్యాండిడేట్ పెట్టారు ప్రతి దాంట్లో మేనేజ్మెంట్ ఏదేమైనా నేను తిరుగుబడతాను వాళ్ళు నాకు సింపుల్గా అంటే నాది లాస్ట్ పేరు పెట్టారు ఉన్న క్యాండిడేట్లు అందరిలోని నేను ఒకటే చెప్పాను లాస్ట్ పేజ్లో ఉంటాను కి ఎదుక్కోవలసిన పని లేదు మీరు ఎలా చెప్పిన దాన్ని తిరిగి కొట్టగల శక్తి నాకుంది లాస్ట్ పేజీలో ఉంటాను లాస్ట్ బట్ వన్ పేరు నామినేషన్స్ నామినేషన్ లిస్ట్లో సో ఎన్ని చేసినా నాకు హర్షకుమార్ గారు చేసిన పోరాటాల వల్ల ప్రజలు ఆ పోరాటాలని బాబు నువ్వు వచ్చి మీ నాన్నగారిలో మాడుతున్నావు నీ వాయిస్ బాగుంది నిన్ను ఆశీర్దిస్తాం ఖచ్చితంగా ఆయన చేసిన పోరాటాల పట్మే ఈ రోజు నా ఎదురుగుండా నాకు ప్రజలు వచ్చి నన్ను వెల్కమ్ చేసి నన్ను ఆశీర్వదిస్తున్నారు డెఫినెట్గా నా మేనిఫెస్టో అందరూ ఒకసారి వినే ప్రయత్నం చేయండి నేను ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ సెంటర్ పెట్టుకున్నాను లేదంటే మెగా జాబ్ మేళా పెట్టాను మన పిల్లలకి లోకల్గా ఉండే పరిశ్రమల్లో ఉద్యోగ అవకాశాలు కల్పించడమే నా యొక్క మేనిఫెస్టోలో ఉండే ముఖ్య ఉద్దేశం అదేవిధంగా ఆంటర్ప్రీనర్షిప్ డెవలప్మెంట్ సెల్ ద్వారా మన పిల్లల్లో మంచి ఆంటర్ప్రీనర్స్ ని స్మాల్ మైక్రో స్కేల్ ఎంటర్ప్రైజెస్ కి మంచి వర్కింగ్ క్యాపిటల్ ఫండ్ ఇప్పిద్దాం అనుకుంటున్నాను అలానే కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు వాయిస్ అవుదాం అనుకుంటున్నాను ప్రైవేట్ ఉద్యోగస్తులు వాయిస్ అవుదాం అనుకుంటున్నాను ప్రజల వాయిస్ అవుతాను ప్రజల వాయిస్ అయ్యి ఏ అబద్ధాలు చెప్పైతే ఈ కూటం ప్రభుత్వం ఈ రకంగా ముందుకు వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసిందో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చెప్పిన అబద్దాలన్నింటినీ ఒక ప్రజా గొంతుకై కౌన్సిల్ లో వాళ్ళని ప్రశ్నిస్తానని నాకు ఒక్క అవకాశం ఇచ్చి నన్ను ఆశీర్వదించమని ప్రజల్ని ఈ సందర్భంగా మరోసారి అడుగుతున్నాను థ్యాంక్ యూ మొగాలు మీ కనప కనిపెట్టి మొక్కలు పైరు పెట్టారు ఓకే పత్రికా విలేకరులందరికీ నమస్కారాలు ఈ రోజున ఇక్కడికి రావడానికి కారణం అబ్బాయి జీవి సుందర్ మన పట్టభద్రుల ఎమ్మెల్సీకి నిన్న నామినేషన్ దాఖలు చేశాడు మీ అందరినీ సపోర్ట్ చేయమని అడగడానికి వచ్చాను మీతో పాటు ప్రజలందరినీ పట్టభద్రులందరినీ అంటే ఇప్పుడు చెప్పేది ఒకటి చేసేది ఒకటి రకంగా తయారైన ప్రభుత్వాలు అంటే వ్యవస్థల్ని ఈ ప్రభుత్వం కొత్తగా వచ్చిన కొత్తగా ఎంట్లేండి నైన్ మంత్స్ అయిపోయింది వచ్చిన ఈ టిడిపి కూటమి ప్రభుత్వం వ్యవస్థల్ని ఎంత గుప్పిట్లో పెట్టుకుంది వ్యవస్థల ద్వారా ఎంత అన్యాయాలు దారుణాలకి ఒడగడుతుంది అన్నది నిన్న క్లియర్ గా మేము చూసాం నిన్న నామినేషన్స్ స్క్రూట్నీ రోజు స్క్రూట్నీ రోజున తెలుగుదేశం అభ్యర్థి అయినటువంటి ఆ అభ్యర్థికి చాలా ఫాల్ట్స్ ఉన్నాయి ఆ ఫాల్ట్స్ అన్నిటినీ కూడా రిటర్నింగ్ ఆఫీసరు బెట్టు సెల్వి అని చెప్పి కలెక్టర్ ఆవిడ ఆవిడ ఒప్పుకున్నారు ఒప్పుకొని ఒప్పుకున్న తర్వాత కూడా ఆవిడ చెప్పింది ఏంటంటే మై డిస్క్రిషన్ పవర్ నా పవర్ పవర్తో నేను ఈ నామినేషన్ని యాక్సెప్ట్ చేస్తున్నాను అంది తర్వాత సిపిఎం పార్టీకి చెందినటువంటి యూటిఎఫ్ కానీ లేదంటే టీడీఎఫ్ కానీ వాళ్ళ అభ్యర్థి పాపం ఆయన నామినేషన్ ని ఒక అక్కడ దగ్గర దగ్గర ఒక యాభై మంది అభ్యర్థులు ఉన్నారు అక్కడ హాల్లో యాభై అభ్యర్థుల నడుమ వాళ్ళందరి సమక్షంలో ఆవిడ ఆ అభ్యర్థి నామినేషన్ ని తిరస్కరించింది ఎందుకంటే ఆభరణాలు ఏమున్నాయని కాలం దగ్గర ఆయన డ్యాష్ పెట్టు ఊరుకున్నాడు ఖాళీ వదిలేసే ఖాళీ ఏమి ఫిల్ అప్ చేయలేదు మీరు ఫిలప్ చేయలేదు కాబట్టి ఇయర్ డిస్క్వాలిఫైడ్ అని చెప్పేసి అందరు ఎదురుకుండా సమక్షంలో డిస్క్వాలిఫైడ్ అని చెప్తే ఈ యాభై మంది అభ్యర్థులు కూడా ఎవండి మీరు తెలుగుదేశం అభ్యర్థికి డిస్క్రిప్షనీ పవర్ తో మీరు డిస్క్రిప్షన్ పవర్ తో మీరు ఓకే చేశారు ఈ అభ్యర్థి విషయంలో మీరు ఎందుకు ఇలా చేస్తున్నారంటే దిస్ ఈజ్ మై డిక్రిషన్ డిస్క్రిప్షన్ ఐ డోంట్ అలో దిస్ అప్లికేషన్ అని చెప్పేసి చెప్పేసింది అవి సడన్ గా ఏమైన తర్వాత మా అబ్బాయి నామినేషన్ అప్లికేషన్ చూసింది దగ్గర దగ్గర నాలుగు ఐదు సార్లు పరిశీలించింది పరిశీలించిన తర్వాత కింద మీద కింద చాలా మంది ఫోన్ చేసి మెసేజ్లు పెట్టి అవి చేసి చేసి ఓ పావు గంట పైన అది నెక్కసక్క పర్యంతం చూసింది అవి చూసిన దాంట్లో మేమేం తప్పు అట్టదు కానీ చిన్న తప్పు కూడా దొరకలేకపోయింది ఒక అక్షరం కూడా తప్పు దొరకలేదు దాంతో ఓకే చేసింది దాని తర్వాత లిస్ట్ పెట్టేటోడికల్లా ఎవరినైతే డిస్క్వాలిఫై చేసిందో మార్టిస్ట్ పార్టీ పీడిఎఫ్ అభ్యర్థి అయినటువంటి అతన్ని లిస్ట్ పెట్టేటోడికి అతనిది మళ్ళీ కంటెస్టెడ్ లోకి వచ్చేసింది అసలు మందిలో నామినేషన్ తిరస్కరించిన తర్వాత మళ్ళీ ఎలా వచ్చింది అంటే తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి గారు ఆరో ఆవిడకి ఫోన్ చేసి కలెక్టర్ గారికి ఎట్టి పరిస్థితుల్లో అభ్యర్థులు తెలుగుదేశం పార్టీకి ఇంట్రెస్ట్ ఏంటి తెలుగుదేశం పార్టీకి ఇంట్రెస్ట్ ఏంటంటే ఆయన ఎస్సీ హర్ష్ కుమార్ కొడుకు ఎస్సీ వీళ్ళిద్దరి మధ్య ఎస్సీసులు విడిపోతే మనం నెగ్గడానికి ఛాన్స్ ఉంటుంది అంటే కుత్సిత బుద్ధి ఆ కుత్సిద్ధ బుద్ధితో పాటు వ్యవస్థలని అంటే ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి స్థానిక సంస్థల్లో వ్యవస్థలను ఆడుకు వాడుకొని మా అభ్యర్థుల్ని నించోపెట్టివ్ మా అభ్యర్థుల నామినేషన్స్ నామినేషన్స్ని ఇట్లాంటి ఇట్లాంటివన్నీ కూడా ఆయన చెప్పాడు